దేవుని వాక్యం దాని క్రియ జరిగించకుండా అది మరలదు. ఎఫెఫ్రా వద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఎఫెఫ్రా ఏం చేసినాడు తెలుసా? ఈ సువార్తను తన భుజస్కంధం మీద వేసుకొని ఎఫెసునకు తూర్పున 100 మైళ్ళ దూరంలో ఉంటున్న కొలొస్సేకి, కొలొస్సే మాత్రం కాదు, హిరియాపాళికి, హిరియాపాళికి మాత్రం కాదు, లవదోకియాకు క్రీస్తు యొక్క సత్య సువార్తను మోస్తూ వెళ్ళినాడు. సువార్త మన లోపలకు వస్తే మనం ఒక దగ్గర కట్టి పెట్టి లేక చల్లగా పీనుగులాగా ఒక దగ్గర కూర్చొని ఉండలేం. నీవు ఆ సువార్త నీ భుజస్కంధముల మీద వేసుకొని నీ కొలొస్సేలకు, నీ హీరియాపాలికి, నీ లవోదికయాకు వెళతావు. ప్రభువుకు స్తోత్రాలు. నీ ఇల్లే నీ కొలొస్సి, నీ ఉద్యోగ స్థలమే నీ హీరియాపాలి ఉంటుండొచ్చు, నీ సమాజమే నీ లవోదికయా ఉంటుండవచ్చు. నీ సమాజంలో క్రీస్తును నువ్వు కనబరుస్తావు. నీవు ఉంటున్న చోట క్రీస్తును కనబరుస్తావు. అయ్యో నేను క్రీస్తు వాడ, క్రీస్తు దానను అని చెప్పుకోవటానికి నీవు భయపడవు. నీ వ్యత్యస్తమైన వ్యక్తివి అని చెప్పటానికి భయపడవు. నేను క్రీస్తును మోస్తూ ఉంటున్న వ్యక్తిని అని చెప్పటానికి భయపడవు. సువార్త ప్రభావితం చేస్తుంది, భయపడుతుంది కాదు. సువార్త ఇతరులను క్రీస్తు కొరకాయ ప్రభావితం చేయునది.